అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన, కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన పుణ్యక్షేత్రం తిరుమల. ఈ పేరు వినగానే మనసులో ఒక తెలియని ప్రశాంతత, భక్తిభావం కలుగుతాయి. ఏటా కోట్లాది మంది భక్తులు స్వామివారి దర్శనం కోసం తపించిపోతారు. అయితే ఈ మహిమాన్వితమైన ఆలయం వెనుక ఎన్నో రహస్యాలు, అద్భుతాలు దాగి ఉన్నాయని మీకు తెలుసా? ఈరోజు మనం తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన కొన్ని అంతుచిక్కని ఆశ్చర్యకరమైన విషయాలను తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుమల క్షేత్రం ఒక ఆలయం మాత్రమే కాదు, అదొక జీవన స్రవంతి. దీని చరిత్ర వేల సంవత్సరాల నాటిది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు కలియుగంలో మానవులను రక్షించడానికి, వారికి మోక్షాన్ని ప్రసాదించడానికి తిరుమల కొండపై వెలిసారని నమ్ముతారు. శ్రీనివాసుడు పద్మావతీదేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడు నుండి భారీగా రుణం తీసుకున్నారని, కలియుగాంతం వరకు ఆ రుణం తీరుస్తూనే ఉంటారని ఒక ప్రసిద్ధ గాథ ఉంది. అందుకే భక్తులు స్వామివారికి కానుకలు సమర్పించి ఆ రుణం తీర్చడంలో తమ వంతు సహాయం చేస్తున్నామని నమ్ముతారు. ఈ ఆలయం నిర్మాణం గురించి చెప్పాలంటే తొండమాన్ చక్రవర్తితో మొదలైన నిర్మాణం చోళులు, పల్లవులు, విజయనగర రాజుల కాలంలో మరింత విస్తరించింది. శ్రీకృష్ణదేవరాయలు వంటి చక్రవర్తులు ఈ ఆలయానికి ఎనలేని సేవలు అందించారు. ఇప్పుడు మనం స్వామివారి విగ్రహం గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. ఈ విగ్రహం కేవలం రాతి శిల్పం కాదు, అదొక సజీవ రూపం. స్వామివారి కళ్ళు సాధారణంగా వజ్రాలు పొదిగిన పచ్చకర్పూరంతో కప్పి ఉంటాయి. దీని వెనుక ఒక నమ్మకం ఉంది. స్వామివారి చూపు అత్యంత తీక్షణంగా ఉంటుందని, దానిని భరించడం సామాన్యులకు కష్టమని చెబుతారు. అందుకే కొంత భాగాన్ని కప్పి ఉంచుతారని ప్రతీతి. ప్రతి శుక్రవారం స్వామివారికి జరిగే అభిషేకం, తిరుమంజనం అత్యంత అద్భుతమైన ఘట్టం. ఈ సమయంలో వేలాది లీటర్ల పాలు, పన్నీరు, చందనం, కస్తూరి వంటి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేస్తారు. అయితే ఇంత అభిషేకం చేసినా విగ్రహం కింద ఒక్క చిన్న గుంటలో నీటి జాడ ఉండదని చెబుతారు. ఇది ఒక అంతుచిక్కని రహస్యం.
స్వామివారి కిరీటం, ఆభరణాలు కోట్లాది రూపాయల విలువైనవి. ఈ ఆభరణాలు ఎప్పుడూ ఒకే విధంగా ఉండవని, భక్తులు సమర్పించిన కానుకల ఆధారంగా అవి మారుతూ ఉంటాయని చెబుతారు. స్వామివారి విగ్రహం వెనుక భాగాన్ని ఎవ్వరూ చూడలేరు. ఆ భాగం ఎప్పుడూ తడిగా ఉంటుందని, అక్కడ సముద్రం యొక్క అలల శబ్దం వినిపిస్తుందని కొందరు చెబుతారు. ఇది స్వామివారు అఖండ సముద్రుడు అనే దానికి నిదర్శనమని నమ్ముతారు. తిరుమల ఆలయంలో స్వామివారి విగ్రహానికి సంబంధించిన రహస్యాలతో పాటు ఆలయ ప్రాంగణంలోని ఎన్నో వింతలు, విశేషాలు ఉన్నాయి. బయట వాతావరణం ఎంత వేడిగా ఉన్నా, చల్లగా ఉన్నా గర్భగుడి లోపల మాత్రం ఎప్పుడూ ఒకే విధమైన ఉష్ణోగ్రత ఉంటుందని చెబుతారు. ఇది ఒక నియంత్రిత వాతావరణంలా అనిపిస్తుంది. స్వామివారి పాదాలను ఎవరికీ చూపించరు. అవి పూలమాలలతో కప్పి ఉంటాయి. అయితే ప్రత్యేక సందర్భాలలో మాత్రమే దర్శనం లభిస్తుంది. భక్తులు తమ మొక్కులను తీర్చుకోవడానికి తలనీలాలు సమర్పించడం ఇక్కడ ఒక ముఖ్యమైన ఆచారం. ఈ తలనీలాలు సమర్పించడం వెనుక దైవశక్తి, భక్తిభావం దాగి ఉన్నాయి. తిరుమల లడ్డు. తిరుమల లడ్డు ప్రపంచ ప్రసిద్ధి చెందింది. ఈ లడ్డు తయారీకి ప్రత్యేకమైన పదార్థాలు, పద్ధతులు ఉపయోగిస్తారు. లడ్డూ రుచి ఎప్పుడూ ఒకే విధంగా ఉండడం కూడా ఒక విశేషం. ఆలయంలోని ధ్వజస్తంభం అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. దీనిపై నిరంతరం గరుడ పక్షి సంచరిస్తూ ఉంటుందని చెబుతారు. తిరుమల ఆలయంలో అనుసరించే కొన్ని ఆచారాలు, భక్తుల విశ్వాసాలు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి. ఆలయ ప్రాంగణం ఎప్పుడూ అత్యంత పరిశుభ్రంగా ఉంటుంది. లక్షలాది మందులు భక్తులు వస్తున్నా పారిశుద్ధ్యాన్ని నిరంతరం పర్యవేక్షిస్తారు. తిరుమల ఆలయ హుండీ ఆదాయం ప్రపంచంలోనే అత్యధికం. భక్తులు తమ విశ్వాసంతో, భక్తితో స్వామివారికి సమర్పించే కానుకలు ఇవి. పద కవితా పితామహుడు అన్నమయ్య తిరుమల స్వామివారిని కీర్తిస్తూ వేల కీర్తనలు రచించారు. ఆయన కీర్తనలు తిరుమల చరిత్ర, మహిమలను తెలియజేస్తాయి. ఈ కీర్తనలను ఇప్పటికీ ఆలయంలో వినిపిస్తారు. తిరుమలను కలియుగ వైకుంఠం అని పిలుస్తారు. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి భక్తుడికి ఒక తెలియని అనుభూతి కలుగుతుంది. స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మనసు తేలికపడి ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి చేరుకున్న అనుభూతి కలుగుతుంది. ఈ కొండలలో ఉన్న ఔషధ గుణాలు, స్వచ్ఛమైన గాలి కూడా భక్తుల ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతాయి. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు, అదొక విశ్వాస కేంద్రం, శక్తికి నిలయం. ఇక్కడ మనం తెలుసుకున్న రహస్యాలు కేవలం కొన్ని మాత్రమే. ఇలాంటి అద్భుతాలు, మహిమలు ఈ ఆలయంలో ఇంకా ఎన్నో దాగి ఉన్నాయి. స్వామివారి కృపతో మనందరికీ శుభం కలగాలని ప్రార్థిస్తూ, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ, ఈ వీడియో గురించి మీ అభిప్రాయాలను, మీకు తెలిసిన తిరుమల రహస్యాలను కమెంట్లలో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గోవింద.